ఆ ప్లాట్లలో చట్ట ప్రకారంగా గ్రామ పంచాయతీ లేఅవుట్ కానీ ఏ లేఅవుట్ కానీ సుమారు 10% ఆఫ్ the layout భూమి ఇచ్చిపెట్టడం జరుగుతుంది. ప్రభుత్వ అవసరాలకు కానీ, ప్రైవేట్ అవసరాలకు కానీ, ఇక్కడ పార్క్ ప్లేస్ కానీ, స్కూల్కి కానీ, గుడి కానీ ఈ యొక్క కాలనీ అవసరాల కోసము 10% ఆఫ్ ల్యాండ్ ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా 10% ఆఫ్ ల్యాండ్ కూడా ఇడిచిపెట్టడం జరిగింది ట్రయాంగిల్ పర్షన్. ఇది ఈ కాలనీ వాసులు అందరూ కలిసి ఒక టెంపుల్ నిర్మాణం చేద్దామని చెప్పి అనుకొని టెంపుల్ నిర్మాణం చేయడము, టెంపుల్లో ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా నిర్మాణం చేసుకోవడం, పూజలు జరుగుతుంది. పూజ జరగక ఒక కబ్జాకారు ఎవరో వచ్చేసి దీన్ని ఈ 4-5 రోజుల క్రితమే దీన్ని మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు, దొంగ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. లేఅవుట్లో ఇడిచిపెట్టిన భూమి రిజిస్ట్రేషన్ చేసిన వారు క్రిమినల్ అవుతారు, చేయించుకున్న వారు కూడా బాధ్యులు అవుతారు. సో వాళ్ళు చేసుకొని ఇమ్మీడియట్గా దీన్ని ఈ గుడికి ఫెన్సింగ్ చేసి గుడికి రాకపోకలు బంద్ చేసి ఒక ఐరన్ రాడ్స్ కూడా పెట్టేసి లోపలికి వస్తే కేసు పెడతా అని చెప్పి బెదిరిస్తాను. సో మేము పోలీస్ దృష్టి తీసుకెళ్ళాం, పోలీస్ ఇంతవరకు రాలేదు. కాబట్టి మేమే ఆ యొక్క గుడికి విముక్తి కలగాలని చెప్పేసి ఈరోజు ఆ యొక్క స్టీల్ రాడ్ను పగలగొట్టడం జరుగుతుంది.